Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే అటుపక్క ధీరజ్ ప్రేమలు, ధీరజ్ ప్రేమ కోసం చదువు కోసం చాలా బాధపడుతూ ఎలాగైనా ప్రేమ అనుకున్న చదువుని చదివించాలి అని ఇక ధీరజ్ చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అటుపక్క సాగర్ నర్మద కోసం ఎలాగైనా నేను గవర్నమెంట్ జాబ్ సాధించాలి అని పట్టుదలతో ఉంటాడు. ఈ విధంగా ధీరజ్ సాగర్లైతే వాళ్ళ పట్టుదలతో ఇక వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతున్నారు. ఇక తిరుపతి అయితే హడావిడిగా ఇంటికి వస్తాడు. అప్పుడే రామరాజుని చూసి బావగారు బావగారు అని అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం జరిగింది, ఏదో కొంపలు మునిగిపోయినట్లుగా అరుస్తున్నావు అని రామరాజు అంటూ ఉంటాడు. అవును బావగారు, నిజంగానే కొంపలు మునిగిపోతున్నాయి మన ఊర్లో. ఇక చాలా ఇండ్లలో దొంగతనం జరిగిందంట, ఇక డబ్బులు నగలు చాలా పోతున్నవి అంట అని ఇక చెప్పగానే రామరాజు ఏంట్రా అని ఇక అంటూ ఉంటాడు. అవును బావా, నిజంగానే చెప్తున్నాను, ఇక అందరూ చాలా భయంగా ఉన్నారు ఇక అని అంటూ ఉంటాడు తిరుపతి అయితే. అప్పుడే ఇక అయితే ఇక మన ఊర్లో దొంగలు పడుతున్నారన్నమాట, అందుకనే ఇక తొందరగా మన ఇంట్లో లాకర్లో డబ్బులన్నీ తీసుకువెళ్ళి బ్యాంక్లో లాకర్లో దాచేద్దాం అటుపక్క ఇక అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వేదవతికి కూడా చెప్తాడు, ఆ డబ్బంతా తీసి నాకు ఇవ్వు బుజ్జమ్మ, ఇక అవి మన లాకర్లో బ్యాంక్లో పెడదాం అని ఇక అంటూ ఉంటాడు. ఏంటండి అంటే అన్నానంటారు కానీ ఇక మీరు డబ్బు గురించే ఆలోచిస్తున్నారు, ఈ పిల్లల బంగారం గురించి ఆలోచించడం లేదేంటి? ఇంట్లో చాలా బంగారం ఉంది, కోడళ్ళ నగలు, ఇటు నా నగలు, అటు కొడుకుల నగలు కూడా ఉన్నాయి, ఇవన్నీ ఏం చేయాలి అని ఇక వాటి గురించి ఆలోచించవా అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. అవును బుజ్జమ్మ, నేను మర్చిపోయాను, శ్రీవల్లి వల్ల అమ్మ వాళ్ళు కూడా చాలా బంగారం పెట్టారు, అవి మన ఇంట్లో పోయినవంటే ఇక మననే అందరూ అంటారు, కాబట్టి ఇక వాటిని కూడా పోగు చేసి ఇవ్వు, అన్నీ ఇక బ్యాంకులో లాకర్లో వేద్దాం అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. ఇక సరే అని ఇక బుజ్జమ్మ అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అప్పుడే అక్కడికి వస్తుంది. ఇక శ్రీవల్లిని చూసి, అమ్మ శ్రీవల్లి, మీ అత్తయ్య గారికి నీ నగలు మొత్తం తీసి ఇవ్వు, ఇక మీ అత్తయ్య ఆ నగలు నాకు ఇస్తుంది, నేను బ్యాంకులో పెట్టేస్తాను అని ఇక దొంగలు పడుతున్నారంట అని రామరాజు శ్రీవల్లికి చెప్పగానే ఇక శ్రీవల్లి అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇప్పుడు ఏం చేయాలి అని ఇక కంగారు పడుతూ సరే మామయ్య గారు అని కంగారు పడుతూ చెప్తుంది. ఇక వెంటనే శ్రీవల్లి ఇక రూమ్లోకి వెళ్ళి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఆ నగలన్నీ తీసి బెడ్పై పెట్టి, ఏంటి నా కర్మ ఏంటి, మా అమ్మ అబద్ధాల మీద అబద్ధాలు ఆడేసి ఇక నా పెళ్ళి చేసింది, ఇప్పుడు నేనేం చేయాలి, ఇక అటు ఇప్పుడు ఏం తోయడం లేదే, మామయ్య గారు ఆ నగలు తీసి ఇవ్వమన్నారు, ఇప్పుడు నేనేం చేయాలి అని కంగారు పడుతూ శ్రీవల్లి అటు ఇటు తిరుగుతుంది. వెంటనే అమ్మకి ఫోన్ చేస్తాను, అమ్మైనా ఏదో సలహా ఇస్తుంది, తను చేసిన ప్లానే కదా ఇదంతా అని శ్రీవల్లి ఇక వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇక అటు భాగ్యం అయితే ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక శ్రీవల్లి మాత్రం చాలా కోపంతో, అమ్మోయ్ నువ్వు చేసిన ఇక పనికైతే నేను ఇక్కడ భయపడుకుంటూ బ్రతకవలసి వస్తుంది, నువ్వు అబద్ధాలు చేసి నా పెళ్ళి చేశావు, ఇక ఇప్పుడు ఫోన్ ఎత్తడం లేదు అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి చందు వస్తాడు. ఏంటి వల్లి, ఏం జరిగింది, అంత కంగారు పడుతున్నట్లు కనిపిస్తుంది, ఈ నగలేంటి, ఎందుకు ఇక్కడ పెట్టావు అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. ఏంటి లేదండి, ఏం లేబా, ఉట్టిగానే ఉట్టిగానే అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. శ్రీవల్లి, ఇక నువ్వు మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసావా, 10 లక్షల గురించి అడిగావా? ఇక నువ్వు ఈ 10 లక్షల గురించి అడగకపోతే నేను మీ ఇంటికే వెళ్ళవలసి వస్తుంది అని చందు అనగానే శ్రీవల్లి, బా నేను ఇప్పుడు ఫోన్ చేశాను బా, కానీ మా అమ్మ ఫోను కలవడం లేదు బా అని ఇక ఎలాగైనా 10 లక్షలు నీకు ఇచ్చేటట్లు నేను చేస్తాను బా అని ఇక అంటూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి చందు వెళ్ళిపోగానే శ్రీవల్లి, ఇదేంటి కర్మ, మా అమ్మ చేసిన కర్మ నేను అనుభవించవలసి వస్తుంది, అబద్ధం చేసి నా పెళ్లి చేసింది, ఇప్పుడు నేనేం చేయాలి అని ఇక అమ్మకి మళ్ళోసారి ఫోన్ చేస్తాను అని శ్రీవల్లి మళ్ళీ భాగ్యానికి ఫోన్ చేస్తుంది. ఇక భాగ్యం వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసింది. అమ్మాయి ఏంటే ఇంతవరకు ఫోను ఎత్తడం లేదేంటే, ఏం చేస్తున్నావు, ఇక్కడ కొంపలు అంటుకుపోతున్నాయి అని శ్రీవల్లి భాగ్యాన్ని అంటూ ఉంటుంది. ఏంటమ్ముడు ఏం జరిగింది, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని ఇక భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడు కొంపలే అంటుకుపోతున్నాయి అమ్మోయ్, ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక నా కొంప కొల్లేరైపోతుంది, నన్ను బయటికి పంపించే రోజు వస్తుంది అని ఇక అంటూ శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం, ఏంటి అమ్ముడు అసలు నిజమేంటో అసలు విషయం ఏంటో చెప్పమ్ముడు అని ఇక భాగ్యం అరుస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి, అమ్మోయ్ మనం ఏదనుకున్నామో అదే జరిగిపోతుంది, ఇక్కడ ఇక ఊళ్ళల్లో దొంగలు పడుతున్నారని ఇక నగలన్నీ తీసి బ్యాంకులో పెడతానని మామయ్య గారు అన్నారు, అత్తయ్య గారు ఇప్పుడు ఆ నగల కోసం వచ్చారు, ఇప్పుడు నేను ఏం చేయాలో అర్థం కావడం లేదు అమ్మోయ్, నాకు భయంగా ఉంది. ఇటు పక్క సెందుబాయేమో ఇప్పుడు డబ్బులు 10 లక్షలు ఇవ్వకపోతే ఇంటికే వస్తానంటున్నాడు, ఇప్పుడు ఇద్దరి మధ్యలో నేను నలిగిపోతున్నాను, నాకు భయంగా ఉందమ్మోయ్ అని ఇక శ్రీవల్లి భాగ్యాన్ని అంటూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, ఏంటి అమ్ముడు ఇదంతా ఇక నిజంగానే జరిగిందా అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. అవునమ్మోయ్ నాకు కంగారుగా ఉంది, అసలు ఇక్కడ ఉండాలన్నా భయంగా ఉంది, ఎప్పుడు మన గుట్టు రట్టవుతుందో అని భయంగా ఉంది, నేను ఏం చేయాలి చెప్పు అమ్మో అని నాకు భయంగా ఉంది, ఇక్కడ నేనేం చేయాలన్నా ఏమీ తోయడం లేదు అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, ఇక అమ్ముడు నేను చెప్పినట్లు విను, నువ్వేమీ టెన్షన్ పడకు. నువ్వు టెన్షన్ పడితే ఇక టెన్షన్ తోటే నిజాన్ని బయటపడతారు వాళ్ళు. ఇక నువ్వు టెన్షన్ పడకు, నీ తోటి కోడళ్ళు నువ్వు నీ గురించి ఎప్పుడెప్పుడు తెలుసుకోవాలా అని ఆతృతగా ఉన్నారు. నువ్వు ఇప్పుడు కంగారు పడి వాళ్ళ ముందు బయటపడ్డావంటే ఇక నిజంగానే మన గురించి తెలిసిపోతుంది అని భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి, అమ్మోయ్ నాకు నిజంగానే కంగారుగా ఉంది, నువ్వు ఆ సలహా ఏంటో చెప్పు, నాకు ధైర్యాన్ని ఇవ్వమ్మోయ్ అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అమ్ముడు నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఆ నగలు ఇంట్లో ఇక ఉండకుండా నేను చేస్తాను. ఈరోజు దొంగలు పడుతున్నారని మీ ఇంట్లో తెలిసిపోయింది కదా, అదేవిధంగా దొంగలాగా మీ నాన్నగారిని మీ ఇంటికి పంపిస్తాను. అప్పుడు ఇక ఆ నగలన్నీ ఇక నువ్వు డోర్ తీసి అక్కడ లాకర్ తాళం చేయి అక్కడనే పెట్టేసి ఉంచు, మీ నాన్నగారు ఆ నగలు తీసుకొని వచ్చేస్తారు. ఇక ఆ నగల గురించి ఇక బయటపడదు కదా అని ఇక అవి పోయావి అనుకుంటారు ఇంట్లో వాళ్ళంతా అని భాగ్యం అనగానే, అమ్మోయ్ సూపర్ ఐడియా ఇచ్చావమ్మోయ్, ఈరోజు రాత్రి నాన్నని ఎవరి కంట పడకుండా ఇక నగలు తీసుకుపోమని చెప్పు అని ఇక ముందుగా మాస్క్ పెట్టుకొని రమ్మను, ఇక ఎవరైనా చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది ఇక అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. నాకు తెలుసు అమ్ముడు, నేను ఇక ఏం చేస్తానో చూడు, ఈ రోజు నైటే ఆ నగలు కనిపించకుండా పోతాయి, ఇక నీకు ఆ భయం పోతుంది. 10 లక్షల గురించి అంటావా, ఎలాగైనా మీ నాన్నగారిని అక్కడే 10 లక్షలు మీ మామయ్య గారి బీరువాలో తీసుకురమ్మంటాను, ఇక అవి తిరిగి ఇస్తాను, ఇక మనకున్న టెన్షన్లు మొత్తం పోతాయి అని భాగ్యం శ్రీవల్లికి చెప్తుంది. ఇక శ్రీవల్లి అమ్మోయ్ ఇప్పుడు మాత్రం నా మనసు కుదుట పడిందే అని ఇక శ్రీవల్లి చాలా సంతోషపడుతుంది. అమ్మోయ్ ఉంటాను అని ఇక శ్రీవల్లి సంతోషంతో ఫోన్ కట్ చేస్తుంది. అమ్మ ఇచ్చిన సలహా మేరకు చాలా సంతోషంగా ఉంది, నా టెన్షన్ అంతా పోయింది అని శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక భాగ్యం ఇక ఇప్పుడు ఈ రోజుతో ఇక నా బిడ్డకున్న ఇక బాధ అంతా తొలగిపోతుంది అని భాగ్యం కూడా చాలా సంతోషపడుతుంది. వెంటనే ఇక భాగ్యం అయితే తన పెనిమిటిని పిలుస్తూ ఉంటుంది. ఏమండోయ్ ఏమండోయ్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి వస్తాడు. ఏంటే ఎందుకు పిలుస్తున్నావు అని ఇక అంటూ ఉంటాడు భాగ్యం పెనిమిటి. అప్పుడే ఇక నేను చెప్పినట్లు నువ్వు చేయి, ఇక మన బిడ్డకి ఉన్న బాధలు తొలగిపోతాయి అని అనగానే, ఏంటే ఏం చేయాలి నేను, ఇక నన్ను ఇరికిస్తున్నావా ఏంటి అని భాగ్యం పెనిమిటి అంటూ ఉంటాడు. లేదండి, నేను ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నువ్వు అదే విధంగా ఆ ప్లాన్ నెరవేరిస్తే ఇక మన బాధలన్నీ తొలగిపోతాయి, మన గురించి ఎప్పటికీగా బయటపడదు అని భాగ్యం చెప్పగానే, చెప్పు భాగ్యం అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఈరోజు రాత్రి నువ్వు రామరాజు ఇంటికి వెళ్ళి ఇక మన బిడ్డ రూమ్లో ఇక శ్రీవల్లి రూమ్లో బీరువాలో ఇక నగలన్నీ ఉంటాయి, ఆ నగలు తీసుకువచ్చేసేయ్, ఎవరి కంట పడకుండా ఇక మాస్క్ పెట్టుకొని ఆ నగలన్నీ తీసుకువచ్చాయి. ఆ నగలతో ఉన్న బాధ ఇక అమ్ముడికి తొలగిపోతుంది. ఇక అప్పుడే ఇక రామరాజు పడుకున్న సమయం చూసి తన బీరువాలో కూడా 10 లక్షల డబ్బు తీసుకురా, అవి కూడా వాళ్ళకి తిరిగిస్తే మన గురించి ఎప్పటికీ బయటపడదు, ఇక మన బిడ్డ ఆ ఇంట్లో సంతోషంగా ఉంటుంది అని ఇక భాగ్యం పెనిమిటికి చెప్పగానే, సరే భాగ్యం, కానీ నాకు భయంగా ఉంది, ఇప్పుడు నా గురించి ఎవరైనా తెలుసుకుంటే అని ఇక కంగారు పడి, నువ్వు గురించి ఎవరికీ తెలీదు, నువ్వు మూతికి మాస్క్ పెట్టుకొని వెళ్ళు అని ఇక భాగ్యం అయితే తన పెనిమిటిని రామరాజు ఇంటికి పంపిస్తుంది. వెంటనే శ్రీవల్లి ఇక వాళ్ళ అమ్మకి చెప్పిన ప్లాన్ ప్రకారం ఇక బీరువా తాళం దానికే పెట్టి ఉంచుతుంది. వాళ్ళ నాన్న నగల కోసం వచ్చి నగలు దొంగతనం చేసి తీసుకువెళ్తాడు కదా, ఇక నగల గురించి బయటపడకుండా చేస్తుంది కదా. అదేవిధంగా ఇక భాగ్యం పెనిమిటి ఇక శ్రీవల్లి రూమ్లోకి వెళ్తాడు రాత్రి కాగానే. ఇక అప్పుడే ఇక అక్కడ ఉన్న నగలన్నీ తీస్తూ ఉండగా శబ్దం కావడంతో రామరాజు వాటర్ కోసం వస్తాడు. ఇక వాటర్ తాగేసి ఇక వెంటనే ఏంటి వల్లి వాళ్ళ రూమ్ ఇక డోర్ తీసి ఉందేంటి, ఇక వాళ్ళు డోర్ పెట్టుకోవడం లేదా, లేక ఈ మధ్య ఇక దొంగలు పడుతున్నారు, నిజంగానే దొంగ కూడా వచ్చాడా అని రామరాజు ఇక వల్లి రూమ్లోకి వెళ్తాడు. వెంటనే అక్కడ ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇక బీరువా తాళం తీయడం, అక్కడున్న నగలు అన్నీ సర్దుకోవడం చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే దొంగనే, నేను ఊహించింది కరెక్టే, అంటే వల్లి వాళ్ళు ఇంకా బంగారు నగలన్నీ ఇక ఒక దగ్గర బ్యాంక్ లాకర్లో పెట్టలేదనుకుంటా, అవన్నీ అవే నగలు, వెంటనే వీన్ని పట్టుకోవాలి, లేకపోతే ఆ నగలన్నీ పోతాయి. ఇక వల్లి వాళ్ళకి ఏమని చెప్పాలి వాళ్ళ కుటుంబానికి, ఇక మమ్మల్ని అపార్థం చేసుకుంటారు అని రామరాజు వెంటనే సైలెంట్గా వెళ్ళి వల్లి వాళ్ళ రూమ్లో ఉన్న ఇక ఆ శ్రీవల్లి వాళ్ళ నాన్నని వెంటనే పట్టుకుంటాడు. పట్టుకొని ఇక తనకు ఉన్న మాస్క్ని ఇక లాగేస్తాడు. అప్పుడే వల్లి వాళ్ళ నాన్నని చూసి రామరాజు షాక్ అయిపోతాడు. ఇదేంటి, నేను ఎవరికంట పడకూడదనుకున్నానో వాళ్ళకంటే పడ్డాను అని కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే గట్టిగా రామరాజు అరుస్తూ ఉండగా అందరూ హాల్లోకి వస్తారు. వల్లి చందు కూడా లేచి నిల్చుంటారు. వెంటనే వల్లి షాక్ అయిపోతుంది. ఇదేంటి, నాయన గుట్టు బయటపడిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇదేంటి, నువ్వెందుకు వల్లి రూమ్లో వల్లి నగలు తీస్తున్నావు, దొంగచాటుగా తీస్తున్నావెందుకు, నువ్వు ఈ గెటప్లో ఉన్నావేంటి, అసలు నువ్వు ఒక ఫైనాన్సియర్ కదా, నువ్వేంటి ఇలా ఉన్నావు అని రామరాజు గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే వల్లి వాళ్ళ నాన్న ఇక కంగారు పడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఇక కంగారు పడుతూ ఉండగా ఇక రామరాజు అయితే ఎందుకు ఈ నగలు ఎందుకు తీస్తున్నావు, అసలు దొంగతనంగా తీయవలసిన అవసరం ఏంది అని ఇక రామరాజు గట్టిగా అరుస్తూ ఉంటాడు. వెంటనే ఇక వల్లి వాళ్ళ నాన్న కంగారు పడుతూ ఉంటాడు. ఇక వెంటనే రామరాజు చెంప పలగొట్టి, నిజం చెప్పు, ఎందుకు ఈ నగలు తీసావు, అసలు నగల గురించి ఎందుకు వచ్చావు అని ఇక రామరాజు మీరు పెట్టిన నగలు మీరు తీయడమేంటి అని ఇక అరుస్తూ ఉంటాడు.
అప్పుడే ఇక గట్టిగా అరుస్తూ ఉండగా ఇంకా వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాను, వాళ్ళే నిజాన్ని బయట పెడతారు అని ఇక రామరాజు వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక ఊర్లో దొంగతనం మొత్తం నువ్వే చేస్తున్నావా అని ఇక వెంటనే మీ గురించి ఇలా వదిలిపెడితే చాలామంది ఇక అమాయకులు పేదవాళ్ళు కూడా బాధపడవలసి వస్తుంది అని ఇక రామరాజు పోలీసులకి ఫోన్ చేయగానే వెంటనే ఇక శ్రీవల్లి అయితే మామయ్య గారు ప్లీజ్ మామయ్య గారు, ఇక మా నాన్న గురించి ఇక పోలీసులకి పట్టించకండి, మా నాన్న దొంగతనం చేయడానికి రాలేదు అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే ఎందుకు వల్లి, మీ నాన్న నీ నగలు దొంగతనం చేయడం ఏంటి, వాళ్ళు పెట్టిన నగలు తీయడం ఏంటి అని ఇక రామరాజు అరుస్తుండగా మామయ్య గారు మేము తప్పు చేశాము, ఇక ఈ నగలు గిలిటివి మామయ్య గారు, ఇవి రోల్డ్ గోల్డ్ బంగారపు నగలు కాదు, ఇక ఈ రోల్డ్ గోల్డ్ గురించి మీకు బయటపడుతుందని ఈ నగలు మా నాన్న తీసుకువెళ్ళబోతున్నాడు. అంటే మా కుటుంబం ఒక ధనవంతు కుటుంబం కాదు, మా నాన్న ఫైనాన్స్ వ్యాపారి కాదు, మేము ఒక నిరుపేద కుటుంబం, మేము అద్దె కొంపలో ఉంటాము. మా నాన్న ఇడ్లీ దోశ బోండా వడ అమ్ముకుంటూ రోడ్డుపై సైకిల్ పెట్టుకొని అమ్ముతూ ఉంటాడు. ఇక మేము మా అమ్మ మేము ధనవంతులమని అబద్ధం చెప్పి ఈ నగలు గిలిటి నగలు బంగారు నగలుగా పెట్టి ఇక ఈ పెళ్ళి జరిపించింది. ఇక నా గురించి ఈ ఏడ బయటపడుతుందో ఇవి బ్యాంకులో పెడితే అని ఇక ముందే మా నాన్న ఇలా ఈ నగలు తీసుకువెళ్ళడానికి ప్రయత్నించాడు. నన్ను క్షమించండి మామయ్య గారు, ఇదంతా మా అమ్మే చేసింది, ఇక నాకు బావ అంటే చాలా ఇష్టం అని ఇక చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఇంత మోసం చేస్తారా మా కుటుంబాన్ని అని ఇక రామరాజు గట్టిగా అరుస్తూ ఉంటాడు. వెంటనే రామరాజు కాళ్ళపై పడి మామయ్య గారు నన్ను క్షమించండి, మరోసారి ఏ తప్పు చేయను అని ఇక అరుస్తూ ఉంటుంది ఇక శ్రీవల్లి అయితే. ఇక శ్రీవల్లిని చూసి ఇక చందు అయితే నాన్నగారు ఈసారికి క్షమించండి అని ఇక చందు అనగానే ఇక రామరాజు ఇక తన ఇక జీవితాన్ని ఎందుకు ఇలా చేయాలి అని ఇక చందు ముఖం చూసి ఇక శ్రీవల్లిని ఆ ఇంట్లోనైతే ఉండనిస్తాడు. ఈ విధంగానైతే శ్రీవల్లి వాళ్ళ కుటుంబం గురించి నిజమైతే తెలుసుకుంటాడు రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.